ప్రకృతి విపత్తుల వల్ల చాలా రకాల నష్టాలు వాటిల్లుతూ ఉంటాయి. అందులోనూ ప్రధానంగా అధిక వర్షపాతాలు కురుస్తున్న సందర్భాల్లో పిడుగులు పడి చాలా రకాల జీవరాశులు మరణిస్తూ ఉంటాయి. అందులోనూ ఎక్కువగా మేకలు, గొర్రెలు, బర్రెలు ఇలా మొదలైన జంతువులన్నీ అధిక శాతంలో మరణిస్తూ ఉంటాయి. అలా మరణించినటువంటి పశువులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించడం జరుగుతుంది. ఆ నష్టపరిహారాన్ని రైతన్నలు ఏ విధంగా పొందాలి అనే విషయాన్ని పశు వైద్యాధికారులు చెప్పారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పరిధిలో జూపాడు బంగ్లా మండలంలోని పశు వైద్యశాలలో పనిచేస్తున్న వెటర్నరీ డాక్టర్ రామాంజనేయులు నాయక్ దీన్ని వివరించారు. రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రకృతి విపత్తు వల్ల నష్టపోయిన వాటికి మాత్రమే డబ్బులు చెల్లిస్తుంది ప్రభుత్వం. సహజమైన మరణం పొందిన పశువులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి డబ్బు రాదు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము ప్రకృతి విపత్తు వల్ల నష్టపోయిన రైతులకు ఇదివరకటి కంటే ఇప్పుడు ఎక్కువగా డబ్బును అందిస్తుంది. ఆవు గేదెలకు అప్పట్లో అందిస్తున్న సహాయం ముప్పై ఏడు వేల ఐదు వందలు. ప్రస్తుత ప్రభుత్వం వాటిని రెట్టింపు చేస్తూ అందిస్తున్న విధానం యాభై వేల రూపాయలు. ఎద్దులకు ఇదివరకటి ప్రభుత్వం ముప్పై రెండు వేల రూపాయలను ఇస్తే ప్రస్తుత ప్రభుత్వం నలభై వేల రూపాయలను రైతులకు అందిస్తుంది. దూడలకు ఇదివరకు ఇరవై వేల రూపాయలను ఇస్తే ప్రస్తుత ప్రభుత్వం దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచింది. గొర్రెలు, మేకలు నాలుగు వేల రూపాయలు ఉంటే వాటికి ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచింది. పశు వసతి గృహాలకు మూడు వేల రూపాయలు అయితే ప్రస్తుత ప్రభుత్వం అందిస్తోంది ఐదు వేల రూపాయలుగా చెప్పొచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలను దృష్టిలో పెట్టుకుని ప్రకృతి విపత్తుల వల్ల నష్టపోయినటువంటి రైతన్నలకు ఈ విధంగా అమౌంట్ ను పెంచేసింది. ముఖ్యంగా ప్రకృతి విపత్తుల వల్ల నష్టపోయిన ఆ రైతన్నలు ముందస్తుగా వారి గ్రామంలో ఉన్న పశు వైద్యాధికారికి తెలియజేయాలి. వారు వచ్చి మరణించినటువంటి పశువుకు పోస్ట్ మార్టం నిర్వహిస్తారు. మరణించిన పశువును ప్రకృతి విపత్తు వల్ల మరణించిందా లేదా సహజ సిద్ధంగా మరణించిందా అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఎంట్రీ చేస్తారు. ప్రకృతి విపత్తు వల్ల నష్టపోయిందని పోస్ట్ మార్టం లో వస్తే ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బును పూర్తిగా రైతు ఖాతాలో బాధ్యతగా ప్రభుత్వ అధికారులు వేసేలా చూసుకుంటారు. రైతులు పోస్ట్ మార్టం రిపోర్ట్, వారి బ్యాంక్ బుక్, ఆధార్ కార్డు మొదలైనవి అధికారులకు అందజేసిన తర్వాత వారి అకౌంట్ లో డబ్బులు జమ అవుతాయని జూపాడు బంగ్లా మండలం పశు వైద్యాధికారులు రామాంజనేయులు నాయక్ లోకల్ ఎయిటీన్ ద్వారా తెలియజేశారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.